వానాకాలంలో బట్టలు ఎండడమే అన్నిటికంటే పెద్ద టాస్క్ అనమాట. రైలింగ్ పైన బట్టలు వేసేదాన్ని, కానీ ఎండడం లేదనమాట. అందుకనే ఇలా క్లాత్ హ్యాంగర్ అయితే నేను ఫిక్స్ చేయించుకుంటున్నానండి. ఇది కంప్లీట్గా స్టెయిన్లెస్ స్టీల్ మెటీరియల్తో రెడీ అయిపోయిందనమాట. నాకైతే మా ఇంటీరియర్ డిజైనరే తీసుకొచ్చారనమాట. ఇవైతే నేనైతే 7 ఇంచ్ది ఫిట్ చేయించుకుంటున్నానండి. వాల్ సైడ్ ఫిట్ చేయించుకుంటున్నాను. అలాగే హ్యాంగింగ్ కూడా నాకు కంఫర్టబుల్గా ఉన్న ఏరియాలోనే ఫిక్స్ చేయించుకుంటున్నాను. వాన పడినా తడవకుండా ఉండేటట్టు చూసుకుంటున్నాను అనమాట. నైలాన్ థ్రెడ్ వచ్చిందండి, మనము కిందికి మీదికి ఇలా లాగడానికి అని చెప్పి చాలా బాగా ఫిక్స్ చేశారు. మా ఇంటీరియర్ డిజైనర్ వాళ్ళే పంపించారండి వీళ్ళని. ఇలా ఇంట్లోనే మంచిగా క్లాత్ ఎండేసుకోవచ్చు. బంగ్లా మీద పెట్టి అవి గాలికి ఎగిరిపోయి వానకి తడిచి ఇలా కష్టపడడం కంటే, లేదా రైలింగ్ పైన వేస్తే అవి బయటకి ఎగిరిపోయి పడిపోవడం కంటే నాకైతే ఇది చాలా కంఫర్టబుల్ అనిపించిందండి. మీకు ఎలా అనిపించింది అన్నది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.